రష్యా వరకు హోటల్ సార్ మీ మెయిల్ మాకు అందింది సెక్యూరిటీ రీజన్స్ వల్ల వచ్చే వారం వరకు సెయింట్ పీటర్స్బర్గ్ లో ఎలాంటి ఈవెంట్స్ లేవు ఎందుకంటే మా ప్రెసిడెంట్ ఇక్కడికి వస్తున్నారు ప్రెసిడెంట్స్ విజిటింగ్ ద సిటీ వెన్

ఇది మామూలు విషయం కాదు నా వాడు ఒకసారి రంగులోకి దిగాడంటే నేను రీచ్ అవ్వడం కష్టం అంతా సవ్యంగానే జరుగుతుంది మీరేం వర్రీ అవ్వకండి మీరు వచ్చిన విషయం గురించి మీరు మీరేం చెప్పదలుచుకున్నారు జనరల్ ఈ మీటింగ్ ఆపి తీరాల్సిందే ఎందుకంటే రేపు ఒక ముఖ్యమైన వ్యక్తి ఆ ప్రముఖ వ్యక్తి ఎవరై ఉండొచ్చు నాకు తెలియదు అది ప్రెసిడెంట్ కూడా ఆయన ఇలా చూడండి ఆఫీసర్ మీ టెన్షన్ మాకు అర్థమవుతుంది కానీ ఈ మీటింగ్ అనేది మా దేశ మర్యాద గౌరవంతో ముడిపడి ఉన్న విషయం ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఆపడానికి కుదరదు రష్యా గడ్డ మీద ఒక రష్యా ప్రముఖుడు హత్యకు గురవుతున్నాడని ఎవరో ఒక హ్యాకర్ చెప్పింది నమ్మి మీరు ఇలా మాట్లాడుతుంటే నవ్వొస్తుంది ఇది రష్యా ఆఫీసర్ మా డిఫెన్స్ భద్రత చాలా పవర్ఫుల్ మీ ఊహకు కూడా గుర్తుపెట్టుకోండి ఏం జరుగుతోంది ఇక్కడ

మీ వాడు దొరికిపోతాడేమో తిరిగి వచ్చామని చెప్పు గనక బయటకు మీ వాడు దొరికిపోతాడేమో తిరిగి వచ్చామని చెప్పు గనక బయటికి వచ్చిందంటే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నవాడు ఎందుకు అసహసే మనకి రివీల్ చేయట్లేదు ఒకవేళ అతనికి అసాసన్ అసలు ఎలా వస్తాడు ఎవరిలా వస్తాడని తెలియకపోతే దొరికిన ఇన్ఫర్మేషన్ని మనకి పంపి వాడిని ఇరికించాలనుకునే వాడే ఉంటే రాజీవ్ రిషి ఆఫ్ రిషి కార్పొరేషన్స్ ఇతనే ఆ కనెక్టింగ్ ఫ్యాక్టర్ ఒడిసా సీఎం స్కాట్లాండ్ ప్రిన్స్ ఫ్రాన్స్లో మేయర్ వీళ్ళందరూ ఏదో ఒక రకంగా రిషిని రిషి కార్ప్ ని ఎదిరించిన వాళ్ళు అప్పుడు రష్యాలో వీళ్ళ టార్గెట్ ఎవరై ఉండొచ్చు అది డిమిటరీ యుగస్ కూడా అయి ఉండొచ్చు ఐన ఒక ముఖ్యమైన పొలిటీషియన్ మా దేశపు డిఫెన్స్ మినిస్టర్ ఎస్ ఇట్ ఇస్ ది డిఫెన్స్ మినిస్టర్ ఎలా చెప్పగలవు సింపుల్ మ్యాథ్స్ ఇట్ 4136p66 p4 పాయింట్ సో 4136.66 ది స్క్వేర్ ఇస్

వాడిని ఒక్క అడుగు కూడా వెయ్యనివ్వను జీనియస్ ఏ లెక్క వేసినా సరే నంబర్స్ తోనే కదా ఆడుకుంటున్నాడు ఐ ఆ గురికి మేము నంబర్స్ టు పెట్టి మార్నింగ్ సెయింట్ పీటర్స్బర్గ్ ఇప్పుడు మనం అధ్యక్షుడు భవనం ముందు నిలబడి ఉన్నాం ఇక్కడ పీపుల్స్ ఫ్రంట్ పార్టీకి చెందిన మద్దతుదారులు ఎన్నో వేల మంది గుమ్ముగూడారు జీతా సపట్లో అధ్యక్షుడు తన ముఖ్యమైన మంత్రులతో సభకి బయలుదేరబోతున్నారు

ఇది లేవరి వరకు మధ్యలో ఒక చిన్న దీగులో ఉంది వెళ్లి రావడానికి ఒక్కటి దారి ఖచ్చితంగా మిగిలిరే అని లాక్ చేసి సెక్యూర్ చేస్తుంటారు ఇట్ Genius, how we're doing it.

స్కానర్ లో పెట్టే కన్ఫర్మ్ గా దొప్పి తప్పించుకున్న దారి లేదు ఇప్పుడు ఏం చేద్దాం ఏదో ఒకటి త్వరగా నీ రాజా భయపడుతున్నావాదు దీని తర్వాత మ్యాన్హోల్ స్టేజ్ పక్కనే ఉంది ఈ మ్యాన్హోల్ లో చిన్న స్పార్క్ పడినా చాలు మొత్తం స్టేజ్